హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బూందీ లడ్డు చేస్తున్నాను. ఆ తయారీ విధానం మీకు కూడా చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. నేనైతే ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలానే చేసుకుంటాను. కప్పుడు శనగపిండి తీసుకున్నానండి. అది తిక్కుగా బ్యాటర్ కలుపుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి బ్యాటర్ కలుపుకొని పక్కన పెట్టానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి పెట్టానండి. కళాయి పెట్టిన తర్వాత కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. తగిన తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక నేను కప్పుడు ఇప్పుడు బ్యాటర్ని తీసుకుంటున్నాను. నా దగ్గర అయితే బూందీ గంట లేదు. బూందీ గంట లేదు కాబట్టి దాని ప్లేస్లో ఇంకొకటి చిల్లులది తీసుకున్నాను. ఈవెన్గా ఇటు అటు స్ప్రెడ్ చేస్తూ బూందీ వేస్తున్నాను. చూడండి, పడుతుంది. అలా వేస్తున్నాను. అలా అయిన తర్వాత ఇంకా ఇటు అటు గరిటతో ఈవెన్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత క్రిస్పీగా రాకూడదు, కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి. అంటే లడ్డు తినడానికి కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది. క్రిస్పీగా అయితే అది మిక్సర్కి యూజ్ అవుతుందండి, ఇంకా గట్టిగా అయిపోతుంది లడ్డు. అలా నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకుంటున్నాను. నూనె వేడెక్కాక నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా ఇటు అటు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత కాజుని ఫ్రై చేస్తున్నాను చూడండి. గుప్పెడు కాజు తీసుకున్నాను. దాన్ని గోల్డెన్ బ్రౌన్ షే షేడ్ వచ్చేంత వరకు వేపుకుంటున్నాను. అది తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసి ఇప్పుడు కప్పుడు శనగపిండికి కప్పుడు బెల్లం వేస్తున్నాను. దానికి కొద్దిగా నీళ్ళు పోసానండి. నీళ్ళు పోసి బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఇగోండి, మనం చేసిన బూందీ ఇలా వచ్చింది. ఇప్పుడు పాకం చూద్దాం రండి. ఇలా పాకం రావాలండి. పాకము థిక్నెస్గా ఉండాలి, అలా అని మరి పలచగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి పాకం. పాకం అయిన తర్వాత ఈ కాజు వేసాను. కాజు, ఏలకలు, ఈ ఈ బూందీ అందులో వేసేసి ఫుల్గా నీట్గా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఉండలు చుట్టుకున్నాను. చూడండి, చాలా బాగా లడ్డు చూడండి చాలా బాగా వచ్చింది. బయట స్వీట్ షాప్లో లాగా రెడీ చేసుకున్నానండి లడ్డు. చూడండి, సూపర్గా ఉంది. మీకు నచ్చితే ఒకసారి ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. Thank you for watching. Please share and subscribe. Bye. Thank you.